సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం పరిధిలోని తెల్లాపూర్లో ప్రజా యుద్ధ నౌక గద్దర్ కాంస్య విగ్రహాన్ని Deputy CM Bhattivikramarka, రాష్ట్ర మంత్రి జూపల్లి కృష్ణారావు, మాజీ ఎంపీ మధు యాష్కి, గద్దర్ కుమార్తె వెన్నెల, కుమారుడు సూర్యం, బీఎస్పీ రాష్ట్ర అధ్యక్షులు ఆర్ఎస్ ప్రవీణ్, కంచె ఐలయ్య, పాషం యాదగిరి, ఆయా పార్టీల ప్రతినిధులు పాల్గొని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా భట్టి విక్రమార్క మాట్లాడుతూ భూములను కోల్పోయిన పేదలకు వాటిని అప్పగించడం కోసమే గద్దర్ ఉద్యమాలు చేశారన్నారు. గద్దర్ ఆట పాటలతో పాటు ఆయన ప్రపంచానికి అందించిన సాహిత్యాన్ని విస్తృతం చేస్తామన్నారు. రాష్ట్ర ప్రభుత్వం గద్దర్ జయంతిని అధికారికంగా నిర్వహించేందుకు ప్రభుత్వం ప్రకటించింది అని, సినీ నంది అవార్డును గద్దర్ అవార్డుగా ప్రభుత్వం మార్చిందన్నారు. తెల్లాపూర్లో పేదలకు అసైన్ చేసిన భూములలో గద్దర్కు స్మృతివనం నిర్మాణానికి ఖచ్చితంగా ఉన్నత స్థాయిలో చర్చిస్తామన్నారు. గద్దర్ ఓ నిప్పు కణమై ఉద్యమిస్తాడు, అప్పటికప్పుడే చిన్నపిల్లాడై ఆడి పాడతాడు, పారదర్శకంగా వ్యవహరిస్తారన్నారు. గద్దర్ ఆశయ సాధనకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అండగా నిలుస్తుందన్నారు. తెల్లాపూర్లో గద్దర్ విగ్రహ ఏర్పాటుపై అధికారులు కొందరు ఇబ్బందులు కలిగించడం బాధాకరం. ఆ విషయం మా దృష్టికి వచ్చిందన్నారు. సత్యం ముందు సత్యం చెప్పాలంటూ గద్దర్ ఎన్నో విషయాలు తమతో పంచుకున్నారని భట్టి విక్రమార్క గుర్తు చేశారు.
శ్రీ మల్లు భట్టి విక్రమార్క గారిని నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే వారు నంది అవార్డులను గద్దర్ అవార్డులుగా మరి మార్చినందుకు ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. అదేవిధంగా గద్దర్ గారి జయంతిని మరి ఒక రాష్ట్ర పండుగగా జరుపుతామని నిర్ణయించినందుకు వారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. అదేవిధంగా మరి బాధగా కూడా ఉంది, ఈరోజు ఈ మహనీయుడి విగ్రహం కోసం కొల్లూరి భరత్ తమ్ముడు ఆమరణ నిరాహార దీక్ష కూడా మరి దిగాల్సిన దుస్థితి ఈరోజు మరి మన రాష్ట్రంలో ఉన్నది. ఎవరిని నిందించడం లేదు, కానీ ఏ మహనీయుడి పాటల వల్ల అయితే ఈరోజు తెలంగాణ అవతరించిందో ఆ మహనీయుడి విగ్రహాన్ని పెట్టుకోవడం కోసం కూడా మరి ఆమరణ నిరాహార దీక్ష చేసే పరిస్థితి వచ్చిందంటే నిజంగా చాలా బాధగా ఉంది. మరి ఏదేమైనా మరి ఈరోజు తెలంగాణ ప్రభుత్వం, హెచ్ఎండి అథారిటీస్ వాళ్ళందరూ కూడా విగ్రహ ఆవిష్కరణకు మరి అనుమతించినందుకు మరి వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. మరి గద్దరన్న గారు ఒక్కటే నిమిషంలో నేను ముగిస్తా, సమయం మరి డాక్టర్ పసునూరి రవీందర్ గారు సమయం గురించి చెప్పిండ్రు కాబట్టి మరి ఈ సభ చూస్తుంటే 1987వ సంవత్సరంలో మేము యూనివర్సిటీలకు వచ్చినప్పుడు మరి గద్దరన్న గారి మీటింగులు పెద్ద ఎత్తున నిజాం కాలేజీలో జరిగేవి. ఎంతోమంది లక్షల మంది లారీలు వేసుకొని ఆ రోజుల్లో పోలీసు నిర్బంధాన్ని ఎదిరించి చావడానికైనా తెగించి మరి గద్దరన్న పాటలు వినడానికే నిజాం కాలేజీకి వచ్చి రాత్రి 2 గంటల వరకు కూడా తిండి లేకపోయినా ఆ నేల మీద కూర్చొని వినేవాళ్ళు.
గద్దరన్న గారి జయంతి పురస్కరించుకొని గతంలో కూడా ఒకసారి ఇక్కడ కార్యక్రమం పెట్టినప్పుడు వచ్చాము. అప్పుడు కూడా కంచాయలయ్య గారు తీసుకుని వచ్చాము. సత్తయ్య గారు, భరత్ గారు, ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి నాయకత్వం అంతా కలిసి పెద్ద ఎత్తున గద్దరన్న గారి పేరు మీద కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ఇక్కడ విగ్రహాన్ని పెట్టాలనుకుంటున్నాం, ఆయన పేరు మీద కొన్ని కార్యక్రమాలు చేయాలనుకుంటున్నాం, దానికి మీరు అందరూ సహకరించాలని కూడా కోరారు. అప్పటికి ఇంకా కాంగ్రెస్ ప్రభుత్వం రాలేదు, కానీ అప్పుడే ధైర్యంగా మాటిచ్చాం, తప్పనిసరిగా ఇవన్నీ చేద్దాం, ప్రతిపక్షాలు ఉంటే పోరాటం చేసి చేద్దాం, కానీ మాకు నమ్మకం ఉంది అప్పటికే మేము అధికారంలోకి వస్తాం, తప్పనిసరిగా చేద్దామని. సరే, ఈ విగ్రహ కార్యక్రమం చేసే క్రమంలో మంత్రి గారు చెప్పినట్టు లేకపోతే ఇతర పెద్దలు చెప్పినట్టు మీరు చేసుకునే ఈ కార్యక్రమంలో భాగంగా కొద్దిమంది కింది స్థాయి అధికారులు ఆ కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల వారు చేసినటువంటి కొంత ఇబ్బందితో మీరు ఇబ్బంది పడ్డారు. కానీ మాకు మాత్రం చాలా స్పష్టత ఉంది. 31వ తారీఖు నాడు ఇక్కడ విగ్రహాన్ని పెట్టడానికి కావాల్సిన జీవోలు ఇవ్వటం గురించి కానీ, పర్మిషన్ ఇవ్వటం గురించి కానీ, లేకపోతే వారి జయంతి ఉత్సవాల్ని అధికారికంగా చేయాలన్నటువంటి ఆలోచన కానీ, లేకపోతే అధికారికంగా రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఉమ్మడి రాష్ట్రంలో నంది అవార్డు ఇచ్చే కార్యక్రమాన్ని గద్దరన్న గారి పేరు మీద ఇవ్వాలన్నటువంటి ఆలోచన కానీ, ఇవన్నీ మా ప్రభుత్వ ఆలోచనలు ఉన్నాయి. ఇవన్నీ జరిగే కార్యక్రమాలని మాకు తెలుసు, చేస్తామని కూడా మాకు తెలుసు. సరే, కొంతమంది సరే మా ఆలోచనలు తెలియనటువంటి వాళ్ళు ఆ కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల ఇదేదో చేయట్లేదు అనే భావనలో ఉన్నాం. కానీ వాటన్నిటిని మేము ముందుగానే నిర్ణయించి పెట్టుకున్నాం.
తప్పనిసరిగా, ఎందుకనంటే ఈనాడు పాలన చేసేటువంటి కాంగ్రెస్ పార్టీ సంపూర్ణంగా ఇందిరమ్మ ఆలోచనల్ని అమలు చేయాలనుకున్నటువంటి పార్టీ. ఈ ఇందిరమ్మ ఆలోచనలో ఇందిరమ్మ రాజ్యం వస్తే ఈ రాష్ట్రంలో పేదవాళ్ళకు కానీ, లేకపోతే తాడితులు, పీడితులు, బహుజనులు అందరికి కూడా న్యాయం జరుగుతుందని ఆలోచించి గద్దరన్న గారు కూడా మా అందరినీ ప్రోత్సహించి.